కీర్తనల గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై రెండవ వచనములు వరకు యహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి నీ చెయ్యి నా మీద భారముగా నున్నది నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయేను నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు నా దోషములు నా తలమీదుగా పోర్లిపోయినవి నేను మోయలేని బరువువలే అవి నామీద మోపబడియున్నవి నా మూర్ఖత వలన గలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి నేను శ్రమచేత మిక్కిలి కృంగియున్నాను దినమెల్ల దుఃఖాక్రాంతుడనే సంచరించుచున్నాను నా నడుము తాపముతో నిండియున్నది నా శరీరములో ఆరోగ్యము లేదు నేను సొమ్మసిల్లి బహుగా నలిగియున్నాను నా మనోవేదనను బట్టి కేకలు వేయిచున్నాను ప్రభువా నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు నా గుండె కొట్టుకొనిచున్నది నా బలము నన్ను విడిచిపోయేను నా కనుదృష్టియు తప్పిపోయేను నా స్నేహితులను నా చెలికాండ్రను నా తెగులు చూచి ఎడముగా నిలిచిచున్నారు నా బంధువులు దూరముగా నిలిచిచున్నారు నా ప్రాణము తీయేజూచువారు ఉరులు ఒడ్డుచున్నారు నాకు కీడు చేయజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్ల కపటోపాయములు పన్నుచున్నారు చెవిటివాడనైనట్టు నేను వినకయున్నాను మూగవాడనైనట్టు నోరు తెరచుట మానితిని నేను వినలేనివాడనైతిని ఎదురుమాట పలుకలేనివాడనైతిని యహోవా నీ కొరకే నేను ఉన్నాను నా కాలు జారిన ఎడలవారు వారు నా మీద నేను నేననుకునుచున్నాను ప్రభువా నాదేవా నీవే ఉత్తరమిచ్చెదవు నన్ను బట్టి వారు సంతోషించకపోదురుగాక నేను పడబోవునట్లున్నాను నా మనోధన హక్కము నన్నెన్నడనూ విడువదు నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నా పాపమును బూర్చి విచారపడుచున్నాను నా శత్రువులు చురుకైన వారును యున్నారు నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు మేలునకు ప్రతిగా వారు కీడు చేయిచున్నారు నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులేరి యహోవా నన్ను విడువకుము నా దేవా నాకు దూరముగా నుండకుము రక్షణకర్తవైన నా ప్రభువా నా సహాయమునకు త్వరగా రమ్ము కీర్తనల గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై రెండవ వచనములు వరకు